హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఈరోజు నేను స్పెషల్గా మా ఇంట్లో ఏం చేశానంటే aloo cutlet చేశానండి. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట ఇది. ఎవరైతే మన వీడియో కొత్తగా చూస్తున్నారో ఫస్ట్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. చాలా ఈజీ అండి ప్రాసెస్ మొత్తం నేను వీడియోలో చూపిస్తాను. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. నేను పావు కేజీ వైట్ కలర్ బఠానీ తీసుకున్నాను. వాటిని నేను మనం ఎప్పుడైనా ఇది స్నాక్ కదా, ఈవినింగ్ చేసుకుంటాం కదా, కాబట్టి ఈవినింగ్ చేసుకుంటాం కాబట్టి నేను మార్నింగే వీటిని నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది బఠానీ అనేది. వాటిని ఏం చేశానంటే నేను కుక్కర్లో అన్నిటిని వేసేసుకున్నాను. వాష్ చేసుకొని వాటర్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. సపరేట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలన్నమాట. ఇది మనకు aloo cutlet కాబట్టి ఆలు కంపల్సరీగా ఉండాలి కాబట్టి నేను రెండు ఆలు తీసుకున్నాను. చూసారు కదా, మీరు ఎంత క్వాంటిటీ ఎక్కువ తీ ఎక్కువ కావాలంటే మీకు దానికి తగ్గట్టు ఆలు చిన్న అయినా తీసుకోవచ్చు, పెద్ద అయినా తీసుకోవచ్చు నే అనమాట. నేను మాత్రం రెండు ఆలు తీసుకున్నాను, పెద్దవి తీసుకున్నాను. ఒకేసారి బాయిల్ చేసుకోవచ్చు అనమాట. మీరు పీసెస్ పీసెస్గా చేసుకోకండి, మొత్తం కలిసిపోతుంది, అస్సలు బాగోదు. బాయిల్ చేయడానికి నేను one and half glass water తీసుకున్నాను. ఎక్కువ అవసరం లేదండి, one and half glass water చాలు. తీసుకున్నాక కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. టూ విజిల్స్ వస్తే చాలండి, మరీ ఎక్కువైతే మెత్తగా ఉడికిపోతుంది. మనకు టూ విజిల్స్ వచ్చేసరికి మనం ఏం చేయాలంటే మనకు కట్లెట్కి ఏమేమి యూజ్ అవుతాయో వాటిని రెడీ చేసేసుకుందాం. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని దాన్ని సన్నగా తరుముకున్నాను. సేమ్ మనం రోడ్ సైడ్ బండి మీద ఎలా చేస్తారో కట్లెట్ని సేమ్ అలానే ప్రాసెస్ అనమాట. ఏముండదు, ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా వద్దు. ఎందుకంటే మనమే తినేటప్పుడు మనకు మంచిగా అనిపించాలి కాబట్టి సన్న సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ గట్టి పెరుగు తీసుకోవాలి. మీరు ఇంట్లో తోడేసుకున్న పెరుగు ఉంటుంది కదా, దాన్ని కొంచెం తీసుకొని మీరు ఎంతైతే ప్రిపేర్ చేసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పెరుగు తీసుకోండి. దాన్ని బాగా బీట్ చేయాలన్నమాట. స్మూత్గా రావాలి మనకు పెరుగు అనేది. బయట బండి వా బండి మీద చేసేవాడు ఎలా చేస్తాడు, పైన మనకు కట్లెట్ మీద కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తాడు కదా, ఇలా స్మూత్గా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్మూత్గా రావాలి అన్నమాట పెరుగు అనేది. నెక్స్ట్ ఏంటిదంటే చింతపండు నేను కొంచెం నానబెట్టుకున్నాను. ఎంత అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని నేను మళ్ళీ వాటర్ యాడ్ చేయలేదండి, దాన్నే మొత్తం పిండేశాను అనమాట. చూసారు కదా, టూ విజిల్స్ వచ్చాక మనకు బఠానీ అనేది అలా స్మాష్ చేస్తే మెత్తగా ఉడకాలి అన్నమాట. మరీ మెత్తగా వద్దు, అలా మనకు స్మాష్ చేస్తే మెత్తగా అనిపించాలి. మనకు వాటితో పాటు పొటాటోస్ కూడా బాయిల్డ్ అయిపోయాయి కదా, నెమ్మదిగా కాలుతుంది, దేంతో అయినా తీసేయండి.
చూడండి, ఈ రెండు బాయిల్డ్ అయిపోయాయి. మనకు మంచిగా స్మాష్ అయ్యేలా, చేత్తో పట్టుకుంటే స్మాష్ అయ్యేలా ఉండాలి బఠానీ అనేది. మరీ గట్టిగా ఉన్న అస్సలు టేస్ట్ ఉండదండి. నేను ఏం చేస్తున్నానంటే కొన్ని బఠానీలను అలా అలానే ఉంచి కొన్ని బఠానీలను నేను బరకగా మిక్సీకి వేస్తున్నాను. మరీ అన్నీ మెత్తగా ఉంటే బాగోదు, అక్కడక్కడ తింటుంటే మనకు బఠానీ కూడా తగలాలి. మళ్ళీ అన్ని బఠానీలు ఉండేలా కూడా ఉండొద్దు కదా. మీరు చూసారు కదా రోడ్ సైడ్ బండి మీద ఎలా చేశాడు, కొంచెం ఫస్టే మొత్తం పప్పుని మెత్తగా చేసుకొని వస్తాడు కదా, అలా ఉండాలి అన్నమాట. ఇది చూడండి, ఇలా బరకగా పప్పుని మిక్సీకి వేసుకోవాలి. నెక్స్ట్ తర్వాతకి మనం ఏం చేయాలంటే పొటాటోని స్మాష్ చేసుకోవాలన్నమాట. నేను ఏం చేస్తున్నానంటే ఫస్టే చెప్తున్నానండి, నేను పొటాటోని మొత్తం స్మాష్ చేసి మొత్తం పప్పులో కలపను. చిన్న చిన్నగా మొత్తం స్మాష్ చేశాక చిన్న చిన్నగా రౌండ్గా చేసుకొని సర్కిల్ లాగా చేసుకొని వాటిని కొంచెం ఆయిల్ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటాను. కొంచెం క్రిస్పీగా ఉంటుంది. నేను మొత్తం పప్పులో స్మాష్ చేసి అస్సలు కలపను, బాగోదు. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అండ్ అలా కలపడం వల్ల మొత్తం ఆల్రెడీ పప్పు స్మాష్ అయి ఉంటుంది, మళ్ళీ ఆలు కూడా స్మాష్ అయితే ఏమవుతుందంటే అస్సలు బాగోదు. ఏం చేయాలంటే దీన్ని కొంచెం రౌండ్గా చేసుకొని అలా సర్కిల్ లాగా చూస్తున్నారుగా వీడియోలో నేను ఎలా చేస్తున్నానో అలా అన్నిటినీ చేసుకొని మనం ఒక ప్యాన్ మీద బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలన్నమాట. కొంచెం క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఎవరైతే మన వీడియోని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇలాంటి కొత్త వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. లేదు మాకు ఈ ఆలు అవసరం లేదు అంటే ఆలు కూడా స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే సపరేట్గా మనం బయట తింటాం కదా ఆలు aloo cutlet and samosa cutlet అని. నేను అలా మాకు మేము ఎప్పుడూ aloo cutlet లేదా సమోసా కట్లెట్ తింటూ ఉంటాము. అందుకనే ఊరికే బయట తినడం ఎందుకు, హెల్త్ పాడైద్దని మా హస్బెండ్ నుండి నువ్వు కూడా ట్రై చేయొచ్చు కదా అని అంటే నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. అందుకనే మీకు కూడా చూపించాలని నేను కూడా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదో ఒక స్నాక్ చేయమని అడుగుతారు కాబట్టి ఎక్కువ ఆయిల్ ఫుడ్ అలాంటిది కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. పిల్లలకు కూడా ఇష్టం ఉంటుంది కదా పానీపూరి కట్లెట్ అనేది. పిల్లలకే కాదండి మాకు కూడా చాలా ఇష్టం. మేము ఎప్పుడు సండే వచ్చిందంటే ఎక్కువ బయట తింటూ ఉంటాము. ఎందుకు ఊరికే బయట తినడం ఎందుకని నేను ఒకసారి ట్రై చేస్తాను, ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది, ఏమీ ఉండదు. చూసారుగా అన్నిటినీ ఇలా రౌండ్గా చేసుకున్నాక టూ సైడ్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలన్నమాట. నేను ఫస్ట్ చెప్తున్నాను, ఆయిల్ అయితే అస్సలు ఎక్కువ వేసుకోకండి, మొత్తం ఆలు అనేది మొత్తం ఆయిల్లో కలిసిపోతుంది. నేను చిన్న మిస్టేక్ చేశాను, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. మీరు ఏం చేయాలంటే టూ టీ స్పూన్స్ చాలండి ఆయిల్. బ్రౌన్ కలర్ ఫుల్ పెట్టుకోండి, తొందర బేక్ అయిపోతుంది, మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. ఇట్లా కొంచెం కాల్చుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఆలు అనేది. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేస్తే చాలు. అదే ఆయిల్లో ఏం చేయాలంటే మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పప్పుని మొత్తం వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా బరకగా మిక్సీకి వేసుకోవాలన్నమాట పప్పుని. మరీ మెత్తగా అస్సలు వద్దు, బాగోదు, కొంచెం బరకగా వేసుకోవాలి. దాన్ని ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, మరీ ఫుల్ అయితే వద్దు, మరీ స్లో కూడా వద్దండి, మీడియంలో పెట్టుకోండి. మళ్ళీ కొన్ని బఠానీ తీసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మనం పప్పు అనేది బరకగా పట్టుకున్నాం కాబట్టి పప్పు అనేది ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొన్ని అయితే చాలు. మొత్తం బాగా ఉండలు ఉండలు ఉంది కాబట్టి మొత్తం మనం స్పూన్తో స్మాష్ చేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఆ ఉండలు అనేటివి మొత్తం పోవాలి కదా, అలా ఉంటే బాగోదు కదా. నేను ఇందాక చింతపండు తీసుకున్నానుగా, దాన్ని మొత్తం వేసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్, మీరు గట్టిగా కలుపుకుంటూ వాటర్ పోసుకోండి. ఎంత లూజ్ ఉంటే అంత బాగుంటుంది, ఎందుకంటే చ చల్లారేసరికి ఏమవుతుందంటే గట్టిగా అవుతుంది. కొంచెం లూజ్గా ఉంటేనే చాలా బాగుంటుంది. పప్పు అనేది గట్టిగా తొందర ఉడుకుతుంటే ఏమైపోతుందంటే దగ్గర పడుతుంది. అందుకనే మీరు కొన్ని కొన్ని ఎక్కువ వాటర్ పోసుకున్నా ఏం కాదండి, చాట్ అనేది ఎంత లూజ్గా ఉంటే అంత బాగుంటుంది. మరీ గట్టిగా అయితే అస్సలు వద్దు. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అమ్మాయిలకి పానీపూరి, ఆలు చాటు, సమోసా కట్లెట్ అనేది చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ శాతం మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి చేస్తే వెంటనే వచ్చేస్తుంది, ఏముండదు, ఈజీగా ఉంటుంది. దానికోసం నేను కొంచెం పసుపు తీసుకున్నాను. ఈ పసుపు అనేది మనం బఠానీ ఉడికేటప్పుడు వేసినా పర్లేదు, అప్పుడు ఒకవేళ మర్చిపోతే ఏం చేయాలంటే ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మీకైతే ఎంత స్పైసీ అనేది సరిపోతుందో అంత కారం తీసుకోండి. కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో కొంచెం చింతపండు పులుసు పోసాం కాబట్టి స్పైసీనే ఉండాలి. చాట్ మసాలా వేసాను నేను, అంతగా వేరే ఏం అవసరం లేదండి. చాట్ మసాలా వేస్తే సరిపోతుంది, దాంతోటే టేస్ట్ అనేది వస్తుంది.
మొత్తం కలుపుకోవాలన్నమాట. మొత్తం కారము ఉప్పు అన్నీ కలిసేలా కలుపుకుంటూ, అడుగు అంటుతుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, అడుగు అంటుతుంది కాబట్టి కలుపుతూ ఉండాలన్నమాట. లేకపోతే మొత్తం అడుగున మాడిపోతుంది. ఆల్రెడీ పప్పు అనేది ఉడికిపోయింది కాబట్టి తొందరగా గట్టి పడుతుంది. చూసారు కదా, అలా కలుపుతూ అండ్ మనకు ఉండలు ఉంటాయి కదా, అవి కూడా స్మాష్ చేసుకుంటూ అన్నిటినీ కలిసేలా కలుపుకోవాలన్నమాట. దగ్గర అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది బబుల్స్ లాగా బయటకు వచ్చేస్తుంది, అంటే దగ్గరికి అయింది. దగ్గరికి అయింది కదా, చూడండి ఇలా అవుతే చాలు. మరీ ఎక్కువ గట్టిగా అయినా అస్సలు బాగోదు, టేస్ట్ ఉండదు. కొంచెం లూజు ఉంటే చాలు. లేదు మాకు ఇంకా కొంచెం లూజ్ ఉండాలి అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. ఇంకా మీకు ఉండలు ఉన్నట్టు అనిపిస్తే మళ్ళీ మీరు కలుపుకుంటూ ఉండండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. కొత్త వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చేసాక స్టవ్ని ఆఫ్ చేసేసుకొని పక్కన మీరే మీ ఇంట్లో అయితే ఎంతమంది ఉన్నారో అన్ని బౌల్స్ పెట్టుకొని మనం అన్నీ కలుపుకుంటే బాగోదు కదా, అస్సలు టేస్టీగా ఉండదు. మీకు బయట బండివాడు ఎలా అయితే మీకు అన్నీ డెకరేట్ చేసి ఇస్తాడు కదా, అలా డెకరేట్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అన్నీ మా ఇంట్లో అయితే మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాము. నేను ఫోర్ బౌల్స్ పెట్టుకున్నాను. ఫోర్ బౌల్స్ పెట్టుకొని ఫస్ట్ ఆలుని ఆలుని పెట్టేసుకున్నాను. ఆలుని పెట్టేసుకున్నాక మొత్తం బౌల్స్ని పప్పుతో ఫిలప్ చేసుకున్నాను. అలా ఫిల్ చేసుకున్నాక పైన మొత్తం డెకరేట్ చేసుకోవాలి కదా మనం. బండివాడైతే మనకి ఎలా ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, పెరుగు అన్నీ వేసిస్తాడు కదా, అన్నీ వేసేసుకోవాలన్నమాట. సన్నగా తరుముకున్న ఆనియన్స్ని ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటూ వేసుకోండి. నాకైతే చాలా ఇష్టం అండి aloo cutlet అయితే, అందుకనే నేను నేనే నా చేతులతో ప్రిపేర్ చేసుకొని తినాలని నేను ఇంట్లో చేశానన్నమాట. తర్వాతకి పూరిని స్మాష్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే అక్కడక్కడ తింటుంటే క్రంచీగా ఉండాలి కదా, చాలా బాగుంటుంది. అన్ని బౌల్స్లో అలా స్మాష్ చేసుకుంటూ పూరిని వేసేసుకోండి. ఎంతమంది అయితే ఉన్నారో అన్ని బౌల్స్ పెట్టుకొని చేసేసుకోండి. ఎందుకంటే అంత పప్పులో ఇవన్నిటిని కలిపేస్తే ఏమవుతాయి అంటే మెత్తగా అయిపోతే అన్నీ కలిసేసి అసలు టేస్టే ఉండదు, అస్సలు బాగోదు. ఇలా వేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అలా పూరి అన్నీ వేసేసుకున్నాక సన్నగా తరుముకున్న కొత్తిమీరని అన్నిటి మీద డెకరేట్ చేసుకోండి. ఎవరికైతే ఈ aloo cutlet అనేది ఇష్టమో లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
ఇంకో ఏంటిదంటే నా దగ్గర సన్నపూస లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే వేసేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు. మీకు ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అయితే నచ్చుతుందో అలాంటి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నాకైతే ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాటిని నేను యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ పెరుగుని బాగా స్మాష్ చేసుకొని తీసుకున్నావు కదా, ఆ పెరుగుని ఇలా రౌండ్గా స్పూన్తో వేసుకోండి. మొత్తం పైన ఇలా వేసుకోకండి, రౌండ్గా ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా రౌండ్గా చేసుకుంటూ వేసుకోండి, చాలా బాగుంటుంది కట్లెట్ అనేది. ఆలూనే కాకుండా మీరు సమోసా కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఆలూ సమోసా కాకుండా ఉత్తి పప్పుతో కూడా తినొచ్చు అన్నమాట, చాలా బాగుంటుంది. కొంచెం లెమన్ పిండుకోండి, చాలా బాగుంటుంది లెమన్ పిండితే. ఆలూ కట్లెట్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. చా ఒక్కసారి మీరు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ బయటకు వెళ్ళకుండా మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. టమాటోని ఒక టమాటో తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా పైన వాటిని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టమాటో వేస్తే. ఎందుకంటే తింటుంటే పుల్ల పుల్లగా అనేది తాకుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఆలు అనేది ఆలు కట్లెట్ చేసుకుంటే ఎప్పుడైనా సరే స్మాష్ చేసి అస్సలు కలుపుకోకండి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో కాల్చుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఆలు కట్లెట్ రెడీ అయింది. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. ఇంకేంది, ఒక లైక్ కొట్టండి అండ్ కామెంట్ చేయండి. ఎవరికైతే ఈ ఆలు కట్లెట్ అనేది ఇష్టమవుతుందో తప్ కంపల్సరీగా లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఇంత రెడీ అయినాక తినకుండా ఉంటామా? నేనైతే ఫస్ట్ టేస్ట్ చేశాను. మంచిగా వేడి వేడిగా ఆలూ కట్లెట్ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఫ్యామిలీతోటి చేసుకొని ఎంజాయ్ చేయండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.